సీనియర్ రాజకీయ నాయకులు మరియు మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ తన భవిష్యత్తు రాజకీయ ప్రకటన ఈరోజు చేశారు. అన్ని పార్టీల నుండి ఆహ్వానం తనకు వచ్చిందని, రాజశేఖర్ రెడ్డితో తనకు మంచి అనుబంధం ఉండేదని, కాంగ్రెస్లో ఉంటే ఉద్యమం చేయొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి రాకపోవచ్చు, అందువలన ఏంటంటే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో తాను చేరుతున్నట్టు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ మాట మీద నిలబడే వ్యక్తి అని, ఎటువంటి ఎజెండాలని వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, అందుకే పవన్ కళ్యాణ్ ఆలోచనలు ఇవన్నీ కూడాను తనకు ఆకర్షించాయని తెలిపారు. పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం కూడా నాకు బాగా నచ్చింది. రాష్ట్ర ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్తో కలిసి పని చేయాలనుకుంటున్నాను. ఆయనకు చిత్తశుద్ధి ఉంది. ఏపీని అభివృద్ధి చేయాలి, నిధులు రావాలి, రైల్వే జోన్, ప్రత్యేక హోదా, వెనుకబడిన ప్రాంతాలు, ఇలా ఎన్నో అంశాలు చర్చకు వచ్చాయని తమ మధ్య ఈ ప్రభుత్వం అధికారం నుండి దిగిపోవాలి అనే ఒకటే నినాదం వినిపిస్తుందని చెప్పి కూడా కొణతాల రామకృష్ణ పేర్కొన్నారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారితో నా ప్రయాణం ఉంటుందని ఒక సభలో ఆయన ఆత్మీయ సభ ఒకటి సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో ప్రకటించారు. పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ ఆత్మీయ సమావేశంలో పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేశారు.
ఈ వ్యవస్థపై పోరాటం చేసేటువంటి పోరాట పటిమ కలిపి నిస్వార్థంగా వ్యక్తిగత ఎజెండా లేకుండా తను స్వార్థ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోకుండా ముందుకు వెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి జనసేన కార్యక్రమాలు కానీ, జనసేన పార్టీ కానీ, వారు ఈ మధ్య తీసుకున్నటువంటి నిర్ణయం ఉంది. ప్రతి చేతికి పని, ప్రతి ఎకరాకి నీరు అన్నది ఏవైతే తీసుకున్నారో రాష్ట్ర అభివృద్ధి గురించి, దానివల్ల ఉపాధి అవకాశాలు మెరుగుపడి ప్రతి ఎకరా కూడా నీరు ఇచ్చి వ్యవసాయదారులకు పని కల్పించే కార్యక్రమాలు చేపట్టారు. ఇవన్నీ కూడా బాగున్నాయి. పోరాట పటిమ ఉన్నది కాబట్టి పోరాట పటిమ ద్వారా ఈ రాష్ట్రం అంటుంది. చాలా మంది మీ అందరూ ఎప్పుడు ఎక్కడ కనిపించినా ఎప్పుడు నిర్ణయం ఎప్పుడు నిర్ణయం అని అడుగుతుంటారు. అంటే నిర్ణయం అని అనరు, ఎప్పుడండి ఎప్పుడండి అని అంటుంటారు. దేనికి ఎప్పుడు అన్నది వాళ్ళకి నాకే తెలుస్తుంది. ఈ నిర్ణయం తీసుకోవడానికి కూడా ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారిలో నేను చూసింది ఒకే ఒక్క విషయం, నాకు ఆయనకి సరిపడే విషయం అది. చాలామంది ఆయనలో ఏదో ఉందనేసి ఏదేదో ఎత్తిపెట్టి వేరే రకంగా మాట్లాడతారు. కానీ మనం ఎప్పుడూ ఒక మనిషిలో ఉన్నటువంటి స్పార్క్ చూడాలి. ఎందులో ఈ మనిషికి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మనకి ఎలాంటి వ్యక్తికైనా సరే తను చేయగలిగే శక్తి కొన్ని ఉంటాయి కొంతమందిలో. అది ఒక్కొక్కరికి భగవంతుడు ఒక్కొక్కరికి ఒకటి ఇస్తాడు. నాకు అదృష్టవశాత్తు ఆయనకి నాకు ఇచ్చారంటే ఒక పట్టుదలతో ఒక మాట అంటే దాని మీద ఏ స్థాయికైనా ఎవరితోనైనా పోరాటం చేసేటువంటి నాకు కావాల్సింది అదే, పోరాట పటిమతో వ్యక్తిగత ఎజెండా లేకుండా ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్న వ్యక్తుల్లా కాకుండా తనకు వ్యక్తిగత ఎజెండా ఏం లేదని చెప్పారు. ఏ స్థాయికైనా సరే వెళ్ళి పోరాటం చేసి రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకెళ్దాం, యువతకు ఉపాధి అవకాశాలు కల్పిద్దాం, ప్రతి ఎకరాకి మనం నీరు అందిద్దాం, సాగునీరు త్రాగునీరు అని గతంలో ఉద్యమాలు ఎలా అయితే చేసామో ఆ ఉద్యమాల ఫలితంగా ఈ రోజున నేను కోరింది అది కూడా ముఖ్యంగా సాగునీరు త్రాగునీరుకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి. మనం చేయాల్సిందంతా కూడా ప్రతి చేతికి పని ఉండాలి. ఆ నినాదం ఏదైతే తీసుకున్నారో టీడీపీ కానీ జనసేన కానీ కలిసి సంయుక్తంగా తీసుకున్నటువంటి నినాదం ఇది. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి నినాదం. ఇవే కాకుండా ఆయనలో చిత్తశుద్ధి ఉంది. ఇప్పుడు మన రాష్ట్రం ఎందుకు నష్టపోతా ఉంది? రాష్ట్ర అభివృద్ధి మన ఎజెండా కాదు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యక్తిగత ఎజెండా ఉన్నది తప్పితే అందువల్ల ఈ రాష్ట్రం పాడైపోతా ఉంది. ఈయనకి ఆ వ్యక్తిగత ఎజెండా ఏం లేదని స్పష్టంగా చెప్పారు. దానికి ఉదాహరణ కూడా చెప్తాను నేను మీకు, ఎందుకు వ్యక్తిగత ఎజెండా లేదన్న దాన్ని కూడా. సో ఆ రకంగా తను ఈ ప్రాంతాన్ని, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని, ఉత్తరాంధ్రని మన అభివృద్ధి పెంచుకోవాలా, అభివృద్ధి మండలం ఏర్పాటు చేయాలి, ఇక్కడ నిధులు ఇవ్వాలి, గోదావరి జలాలు వంశధార వరకు అనుసంధానం చేసేటువంటి కార్యక్రమం జరగాలి, ఈ రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా వారు ఒప్పుకున్నారు, చేయడానికి అన్నీ కూడా చెప్పారు. అదేవిధంగా రైల్వే జోన్ కానీ, స్పెషల్ కేటగిరీ కానీ, వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి విషయంలో కానీ, ఇవన్నీ మొన్ననే పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ ఆయనతో సంపూర్ణంగా చర్చించడం జరిగింది. రాష్ట్ర పరిస్థితులు, ఈ ఉత్తరాంధ్ర పరిస్థితులు వారితో చర్చించడం జరిగింది. అదేవిధంగా మిగతా పార్టీలు కూడా నా ధన్యవాదాలు చెప్తూ వారు కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించారు. బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, అదేవిధంగా కాంగ్రెస్ కానీ. నాకు ఈ మధ్య ఒక సందిగ్ధ పరిస్థితి వచ్చింది. నాకు మీ అందరికీ కూడా తెలుసు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో నాకున్నటువంటి ఆత్మీయత మీకు తెలుసు. ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో మరి ఆ కుటుంబం నుంచి నా మీద తీవ్రంగా నేను అటు రావాలని ఆశిస్తారు. వాస్తవానికైతే కాంగ్రెస్కి వెళ్తే అధికారం రాదు, కానీ ఉద్యమాలు చేసేటువంటి స్వేచ్ఛ మాకు ఆ పార్టీ ఇచ్చింది. ఈరోజు ఇప్పటికే నేను మాట్లాడి మా శ్రేయోభిలాషులందరితో మాట్లాడి చెప్తానని చెప్పాను. దాని ప్రకారం ఈరోజు ప్రకటన చేస్తానని చెప్పాను వారికి, పవన్ కళ్యాణ్ గారికి. వారైతే వస్తా అన్నారు, కానీ నేనే వద్దాను, ఎన్నికల టైంలో మీ కార్యక్రమం మీరు చేయండి.
మీకు ఒక్క విషయం చెప్తాను, ఎందువల్ల.